కెసిఆర్ కు మరో కోర్టు సమాన్లు జారీ చేసిన భూపాలపల్లి జిల్లా న్యాయస్థానం. ఇక కేసీఆర్ కు సీఎం పదవి ఓడిన దగ్గర నుంచి అనేకమైనటువంటి కోర్టుల నుండి సమాన్లు వస్తా ఉన్నాయి, కేసులు నమోదవుతా ఉన్నాయి. సీఎంగా 2 సార్లు సీఎంగా ఉన్నటువంటి కేసీఆర్ పైన అనేకమైనటువంటి ఆరోపణలతో కేసులు నమోదవుతున్నాయి. ఆయనతో పాటుగా ఐఏఎస్ స్మితా సబర్వాల్ కూడా మేడిగడ్డ ప్రాజెక్టులో అవినీతి పిటిషన్ పై విచారణ అక్టోబర్ 17న హాజరు కావాలని నోటీస్. మేడిగడ్డ ప్రాజెక్టులో అవినీతి పిటిషన్ పై విచారణ జయశంకర్ భూపాలపల్లి జిల్లా సెషన్ కోర్టులో మాజీ సీఎం కేసీఆర్ కు మరో సమన్లు జారీ చేసింది. మేడిగడ్డ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో జరిగిన అవినీతిపై దాఖలైనటువంటి పిటిషన్ ఇవాళ విచారణకు వచ్చింది. అయితే కోర్టు ఎదుట హాజరు కావాలని గతంలోనే కేసీఆర్ సహా హరీష్ రావు, ఐఏఎస్ స్మితా సబర్వాల్ కు Hariram Sridhar, Megha Krishna Reddy, L&T company MD Suresh Kumar తదితరులకు నోటీసులు జారీ చేసింది. వీరిలో కేసీఆర్, స్మితా సబర్వాల్ కు కోర్టుకు హాజరు కాలేదు. మిగతా వారి తరపున లాయర్లు హాజరయ్యారు. దీంతో వచ్చే అక్టోబర్ 17న హాజరు కావాలని న్యాయస్థానం కేసీఆర్, ఐఏఎస్ స్మితా సబర్వాల్ కు మరోసారి సమన్లు జారీ చేసింది. ఇక మేడిగడ్డకు సంబంధించినటువంటి అంశము ఇంకా మెడకు చుట్టుకుంటూనే ఉంది. కేసీఆర్ ను కోర్టుకు వచ్చేదాకా కూడా కోర్టు మరోసారి కూడా సమన్లు ఇచ్చింది. మరి సమన్లు ఇస్తూ పోతూ కోర్టుకు సమాధానం చెప్పకుంటే అరెస్టు దాకా కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. ప్రధానంగా గత ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి మేడిగడ్డ ప్రాజెక్టు కూలిపోవడం, మేడిగడ్డలో జరిగినటువంటి అవినీతిపై ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఉక్కుపాదాన్ని మోపుతుంది. అనేకమైనటువంటి విచారణలను చేపడతా ఉంది, అనేక కేసులు కూడా మోపుతా ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వము ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించి ప్రపంచంలోనే ఒక బహుళమైనటువంటి బాహుబలి ప్రాజెక్టుగా ఉన్నటువంటి ఆ ప్రాజెక్టు పైన ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతూ ఆనాటి సీఎం అయినటువంటి కేసీఆర్ పై అనేకమైనటువంటి కేసులు కూడా నమోదు చేస్తా ఉంది. న్యాయస్థానం కూడా వారికి సమాలు కూడా పంపుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇది రాజకీయపరమైనటువంటి కక్షణ అనే అంశం కూడా ప్రధానంగా చర్చకు వస్తుంది. ఏది ఏమైనప్పటికీ కోర్టు నుండి వస్తున్నటువంటి సమన్లకు కేసీఆర్ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన తరపున న్యాయవాదులు